హాయ్ ఫ్రెండ్స్, ఇదేందో చూశారు కదా, ఒక్కసారి గెస్ చేయండి. ఇదేనండి మన నేతితో తయారు చేసిన palathalikalu. ఏమా టేస్టీ, తీయ తీయగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే palathalikalu. చూసారుగా ఎలా ఉన్నాయో. జీడిపప్పులు అవన్నీ నేతితో వేయించి పైన నోరూరిపోతుంది. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దామా? మన ఇంట్లోనే మనం ఎలా చేసుకోవచ్చు ఏందనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని శారద. ఫ్రెండ్స్, ఈరోజు మనం నేతితో తయారు చేసే palathalikalu చేసుకోవడం ఎలా అనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం బియ్య పిండిని తీసుకున్నాం. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాం. కొద్దిగా అంటే కొద్దిగా అండి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, తీయ తీయగా ఉప్పు ఉప్పుగా బాగుంటుంది. ఇది మన మిక్సీకి గ్రైండ్కి చేసుకున్న పిండి కాదండి, రెడీమేడ్గా తెచ్చుకున్నాం మనం. దాంట్లోకి మనం వేడి నీళ్ళని కలుపుకుంటున్నాం. మనం మిక్సీలో పిండి వేసుకోవటం చేయటం ఇవన్నీ లేట్ ప్రాసెస్ కదా, మన బియ్యం నానబెట్టుకోవటం ఇవన్నీ. అలా కాకుండా మన బజార్లో షాపుల్లో దొరికింది కదా బియ్య పిండి రెడీమేడ్గా, ఆ పిండితోనే తయారు చేసుకుంటున్నాం. దాంట్లోకి వేడి నీళ్ళు బాగా మరిగిపోయేటట్టు కాసి మనం చపాతీ పిండికి ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటున్నామండి. బెల్లం వచ్చేసేటప్పుడు మిక్సీకి వేసుకొని ముందుగానే పిండిలో కలిపేసుకున్నామండి. ఆవిడ బాగా కష్టపడుతుందండి, బాగా చెయ్యి కాలిపోతుందంట. బాగా మసిరిపోయే నీళ్ళు పోసింది కదా, బాగా ఫుఫ్ అని ఊదుకుంటా చేస్తుంది, చెయ్యి సర్రం అంటుంది. నన్ను కలపమంది, నేను కలపనని చెప్పా. చూడండి పిండి తయారు చేసింది. ఒకసారి వీడియో తిప్పు, నేను కూడా కనిపిస్తాను, ఫేస్ చూపిస్తాను అని అంది. ఫ్రెండ్స్, వీడియో చివరికంటా చూడండి, మధ్యలోనే స్కిప్ చేసి వెళ్ళిపోతే వీడియో మనకి అంతా అర్థం కాదు. దాంట్లోకి ఒక గంటనే వేసుకుంటున్నామండి. ఆ నేతితో పిసుకోవడం వల్ల, పిండి పిసకటం వల్ల బాగా టేస్టీగా ఉంటుందండి. చాలామంది palathalikalu ఉడికేటప్పుడు దాంట్లో పోస్తారు నెయ్యి. అలా కాకుండా మనం చపాతీ పిండిలో ఆయిల్ ఎట్లా వేసుకుంటామో అట్లా దీంట్లోకి నెయ్యి కలుపుకోవడం వల్ల, అట్లా నెయ్యి పిసుకోవడం వల్ల, నెయ్యి దాంట్లో కలిపి గట్టిగా పిసుకోవడం వల్ల బాగుంటుందండి. ఇక పక్కన పెట్టేసుకున్న పిండిని ఇప్పుడు మనం పాలు పోసేసుకుంటున్నాం. సంగం డైరీ నుంచి తీసుకొచ్చానండి స్పెషల్ పాలు, అవి హాఫ్ లీటర్ తీసుకొచ్చాను.
దాంట్లోకి ఒక చెంబు కొలతతో నీళ్ళు పోసుకున్నామండి. స్టవ్ వెలిగించేసి ఇక పాలు కాద్దాం. అలా మూత పెట్టి ఒక పాలు కాగేదాకా అలా ఉంచుదాం. ఈలోపు మనం పిండిని palathalikalu ప్రాసెస్ చూడండి. ఒక్కొక్కళ్ళేమో మూకుడు ఉన్నోళ్ళేమో మూకుడులో రుద్దుకుంటారండి. మనం వచ్చేసి ఇట్లా చూడండి మా ఆవిడ ఎట్లా చేస్తుందో చేతులతో ఒక చెక్క మీద అట్లా palathalikalu పుల్లలు పుల్లలుగా అట్లా చేసేసుకోవడం అండి. ఇదంతా ఈజీ ప్రాసెస్. అప్పుడప్పుడు మనం తినాలి అని అనుకున్నప్పుడు తెమ్మని బజార్లోంచి పిండి తీసేసు తెచ్చుకొని ఇట్లా చేసేసుకోవచ్చు. మామూలు చూడండి ఎట్లా చేసేసిందో. మామూలుగా అయితే మనం చాలా ప్రాసెస్ అండి. మనం మామూలుగా అయితే అండి ఇదివరకు పల్లెటూరులో చాలా పెద్ద ప్రాసెస్. పిండి నా దానికోసం బియ్యం నానబోయాలా, అవి కొద్దిగా ఆరాలా, ఆరిన తర్వాత మరపట్టించాలా, లేకపోతే మిక్సీకి వేసుకోవాలా, జల్లెడ పట్టుకోవాలి, ఎంత లేట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం రెడీమేడ్గా పిండి కొనుక్కొచ్చి కూడా చేసుకోవచ్చు palathalikalu. చూడండి, దాంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని పాలల్లో పోసేసుకున్నాం. ఒకసారి కలబెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం దాంట్లోకి ఇప్పుడు పక్కన చేసి పెట్టుకున్నాం కదా palathalikalu పుల్లలు, వాటిని దాంట్లోకి వేసేసుకుందామండి. ఒకసారి అలా ఉడుకుతాయి. ఇవి ఎంత గట్టిగా ఉడికితే అంత బాగుంటుందండి టేస్టీగా. బాగా ఉడికితే బాగా మనకి నోటికి గట్టిగా బాగుంటాయి. లేకపోతే అవి వచ్చేసేటప్పటికి ముద్ద అయిపోతాయి మొత్తం. వేసిన తర్వాత చూడండి అట్లా విడివిడిగా ఎట్లా ఉన్నాయో, ఒక్కోసారి ముద్ద ముద్దగా అవుతాయి. కొద్దిసేపు మనం మూత పెట్టేసుకుందామండి. ఈలోపు మనం బెల్లాన్ని తిరగబెట్టేసుకుందాం. బెల్లాన్ని చూడండి మొత్తం గడ్డను పగల కొట్టేసుకొని ఒక పాత్రలోకి వేసేసుకుంటున్నాము. దీనికి వచ్చేసేటప్పుడు అర కేజీ బెల్లం వేసేసుకున్నామండి. రెండు అచ్చులు, రెండు బెల్లం ఎంత పచ్చగా ఉందో.
ఫస్ట్ పిండిలో కొంచెం తక్కువ వేసుకున్నాం, ఇప్పుడు మనం సరిపోయేటట్టు వేసుకుంటున్నాం. ఇది కొంచెం నీళ్ళు వేసుకొని వేడి మంట మీద పెట్టుకున్నామండి. ఎందుకంటే డైరెక్ట్గా పాల దాంట్లో వేయటం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి ఆ పాలు అనేది ఇరుగుతాయి, విరిగి ఒక రకంగా ఉంటుంది, తిన తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇట్లా మనం కొద్దిగా పొయ్యి మీద పెట్టేసుకున్నాం. ఈలోపు మనం కొద్దిగా నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ఎండు కొబ్బరిని వేయించుకుందామండి. అలాగే ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ కొద్దిగా నెయ్యి వేసుకొని మనం నేతిలో వేయించుకుంటే బాగుంటాయి. మనం తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి, టేస్టీగా ఉంటుందండి. కిస్మిస్లు లాస్ట్గా వేయించుకున్నామండి, అవి ఊరకనే వేగుతాయి. ఇప్పుడు బెల్లం కరిగిందండి, పాకులాగా ఏం కాదండి, ఆ గడ్డ కరిగేదాకా చూడండి. దాన్ని ఒకసారి జల్లెడ పట్టుకుంటున్నాం. ఒక్కోసారి ఆ బెల్లంలో ఏంటంటే అండి చెత్త తగులుతుంటుంది మనకి, చెత్త ఇసుక తగులుతుంటే ఇలా మనం వడబోసుకుంటే అవన్నీ వేస్ట్ పోద్ది. చూడండి జల్లెడలు ఎట్లా ఉందో, అట్లా వేస్ట్ అనేది లేకుండా పోద్ది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలదిప్పుకున్నామండి. ఈ palathalikalu అనేది అందరూ చేస్తారండి, చాలా వీడియోలు ఉంటాయి, కానీ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, అందరికీ తెలుసు. ఏదన్నా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియో ఉపయోగపడిద్ది అని ఒక చిన్న ప్రయత్నం. అరుదుగా ఇవి మనకు భోజనాల్లో, సిటీస్లో భోజనాల్లో అట్లా వేస్తుంటారండి ఇవి. దాంట్లోకి మనం యాలకులు పొడి వేసుకున్నామండి. కుకింగ్ క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి చెప్తారండి, వాళ్ళు ఒక కప్పులో తీసుకొచ్చిస్తారు, తృప్తిగా తినలేము మనం. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు అవి ఉన్నాయి కదండి, అవి దాంట్లోకి వేసేసుకున్నాము. మొత్తం ఒకసారి కలదిప్పుకుంటున్నాం. చాలామంది ఇది చాలా పెద్ద ప్రాసెస్, palathalikalu అబ్బో చాలా లేట్ ప్రాసెస్ అది ఇది అనుకుంటారండి. గట్టిగా మనకు ఒక పావు పావు గంట ఇరవై నిమిషాల్లో అయిపోతుంది. ఫ్రెండ్స్ చూసారుగా రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. పుల్లలు పుల్లలుగా బాగుంది, ఒక పక్క కాలిపోతుందండి, సూపర్గా ఉంది. చూడండి ఒకసారి ఎలా ఉందో దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాం. చూడండి పుల్లలు పుల్లలుగా జీడిపప్పు కిస్మిస్లు వండర్ఫుల్ ఉంది. ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.